రేపు సోమవారం రోజున ఎవ్వరికీ తెలియకుండా బీరువాలో ఈ యొక్క ఆకుని పెడితే చాలు, మీ సుడి తిరిగిపోతుంది, బీరువా నోట్ల కట్టలతో నిండిపోతుంది, మీకు కావలసినంత ఐశ్వర్యం వస్తుంది అని మనకు పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా బీరువాలో ఇది ఒకటి పెట్టండి. బీరువాలో ఇది పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఎప్పుడు కూడా అండి మనకు డబ్బుకు లోటు అనేది రాదనమాట. అలానే కాకుండా ఏంటంటే మనకు అంటే ధన సమస్య ఉంటూ ఉంటుంది కదా, ఆ సమస్య నుంచి మనం బయటపడటానికి చక్కగా అవకాశం ఉంటుంది. ఈ ఆకుకు చాలా శక్తి ఉంటుంది కాబట్టి కొన్ని నియమాలను ఆచరించుకుంటూ సోమవారం పూట ఈ పనిని చేసేసుకోండి, సరిపోతుంది. అసలు సోమవారం మనం ఏం చేయాలి, ఏం చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, అలానే కాకుండా ధనం ఎలా నిలుస్తుంది అనేది మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలానే కాకుండా మనం ఏంటంటేనండి సోమవారం ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళాలి. శివాలయానికి వెళితే చాలా మంచిది. శివనామాన్ని పఠించుకుంటే వారికి తప్పనిసరిగా శివుడి అనుగ్రహం లభిస్తుంది. అలానే వచ్చేసి ఏంటంటే ఇంట్లో అంటే ఇంటిని వాటిని శుభ్రం చేసుకుని చక్కగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఉతికిన బట్టల్ని ధరించుకొని మనం ఇంట్లో మనం ఏంటంటే శివుడి పటం ముందు దీపం పెట్టుకోవాలి. ఎవరి స్తోమతకు తగ్గట్టు వారేంటంటే దీపారాధన చేస్తే సరిపోతుంది. అలానే కాకుండా ఎర్రటి పుష్పాలను శివుడికి సమర్పించాలి. మానవ జాతకంలో ఎక్కువగా సమస్యలు వస్తూ ఉంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనీసం ఒక 5 సోమవారాలైనా సరేనండి శివుడికి అభిషేకం చేయండి. జలంతో అభిషేకం చేసిన శివానుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే పాలతో అంటే అభిషేకం చేసిన శివానుగ్రహం కలుగుతుందన్నమాట. మీరు ఎలా అభిషేకం చేసినా సరేనండి తప్పకుండా శివుడి అనుగ్రహంతో మీ జీవితం కావచ్చు, మీ జాతకం కావచ్చు, అలానే కాకుండా మీది ఎంత దరిద్ర జాతకం ఉన్నా సరేనండి అది మారటానికి అవకాశం ఉంటుందన్నమాట. జలాన్ని సమర్పించేటప్పుడు ఓం నమః శివాయ అని 11 సార్లు మనసులో అనుకుని మన జాతకం గురించి చక్కగా చెప్పేసుకుంటే తప్పనిసరిగా మనకు రిజల్ట్ వస్తుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇలా ఆచరించుకొని చక్కగా ఫలితం పొందండి. అలానే కాకుండా ఇంట్లో కూడా అండి తప్పనిసరిగా ఏంటంటే దీపారాధన చేసుకోండి. శివుడికి దీపం పెట్టేటప్పుడు అంటే శివుడి పటం ముందు దీపం పెడతాం కదా సోమవారం, అలా దీపం పెట్టిన తర్వాత అందులో ఒక లవంగాన్ని వేసుకోండి, మంచి ఫలితం వస్తుందన్నమాట. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఇలా ఈ చిన్న పరిహారం చేసుకోండి. చాలామందిని మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం కదా, బీరువాలో డబ్బు పెడితే అస్సలు కూడా డబ్బు నిలవదని బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు, ఏం చెయ్యాలో అర్థం కాదు కదా. ఈరోజు మేము బీరువాలో డబ్బు పెట్టామండి, రేపే తీయాల్సిన అవసరం వచ్చింది, ఆ డబ్బంతా కూడా ఖర్చు అయిపోయింది, ఎందుకు ఇలా అవుతుందో కూడా మాకు తెలియదు, కానీ మా ఇంట్లో మాత్రం డబ్బు నిలవటం లేదు అని బాధపడిపోతూ ఉంటారు. కొందరిళ్లలో ఏంటంటే కనుకనండి డబ్బు నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే వారి చేతుల గింట అంటే డబ్బుని తెచ్చి పెట్టుకుంటారు, పెట్టేటప్పుడు మనకు సంతోషం ఉంటుంది, కానీ ఆ డబ్బు ఖర్చు అయిపోయేటప్పుడు బాధ అనిపిస్తూ ఉంటుంది. అలానే ఏంటంటేనండి ఆ డబ్బు ఖర్చు కాకుండా ఉండాలంటే బీరువా దగ్గర కొన్ని నియమాలను ఆచరించుకుంటూ బీరువాలో ఈ ఆకును పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా ధనం ఉంటుందన్నమాట. మనం ఏం పెట్టాలనేది ఇప్పుడు తెలుసుకుందాం. నార్మల్గా ఏంటంటే బీరువా అండి ఎప్పుడు కూడా అండి గుర్తుపెట్టుకోండి, బీరువా మనం తెరుస్తాం కదా, తెరవగానే మంచి వాసన రావాలి. కొంతమందిని మనం చూస్తూ ఉంటాం బొద్దింకలు చచ్చిన వాసన అంటే ముక్క వాసన వస్తూ ఉంటుంది. అసలు బీరువా తెరవగానే ఏదో తెలియని ఒక వాసన వస్తూ ఉంటుంది కదా, అలా రాకుండా ఏంటంటే జాగ్రత్త పడండి. అలానే బీరువా తెరవగానే ఎప్పుడు కూడా మంచి వాసన వచ్చేలాగా చూసుకోండి. అలా కనుక వస్తే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే బీరువా లాకర్ని మనం కుబేర స్థానంగా భావిస్తాము. అందులో కీలకమైన పత్రాలు, అలానే కాకుండా ఏంటంటే డబ్బు, బంగారు ఆభరణాలు, వెండి ఆభరణాలు, ఇలా మనకు సంబంధించినవి కొన్ని మనం పెడుతూ ఉంటాం కాబట్టి ఆ స్థానాన్ని మనం కుబేర స్థానము, లక్ష్మీ స్థానంగా భావిస్తూ ఉంటాం. కాబట్టి ఎప్పుడు కూడా బీరువా తెరవగానే మనకు మంచి వాసన రావాలి. అలా వస్తేనే మనం పెట్టిన బీరువాలో డబ్బు అనేది స్థిరంగా ఉంటుంది. అంటే మనం ఖర్చు చేస్తేనే ఖర్చు అవుతుంది, కానీ వృధా ఖర్చులు ఉంటాయి కదా. మనం ఏం కాకముందుకే హాస్పిటల్కి డబ్బు పెడతాము, ఏం కాకముందుకే అనవసరమైన ఖర్చులు చేస్తూ ఉంటాం కదా, అలాంటివి తగ్గించుకోవటానికి అవకాశం ఉంటుంది. బీరువా తెరవగానే మంచి వాసన వస్తే అక్కడ లక్ష్మి అంటే స్థిరంగా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే డబ్బంటేనే అమ్మవారిగా మనం భావిస్తాం కదండి. కాబట్టి ఏంటంటే బీరువా తెరవగానే మంచి వాసన వచ్చేలాగా చూసుకోండి. వారానికి ఒకసారి మీరేంటంటే బీరువా దగ్గర ఖచ్చితంగా ధూపం వేసుకోండి. అనంతరం వచ్చేసి ఏంటంటే బీరువా దగ్గర కొన్ని నిష్ట నియమాలను ఆచరించుకోవాలి. ఇలా కనుక ఆచరించుకున్నట్టయితే బీరువాలో పెట్టిన డబ్బు ఎప్పుడు కూడా అండి ఉండటానికి అవకాశం ఉంటుంది. బంగారం కూడా ఏంటంటే పదే పదే తాకట్లోకి వెళ్ళదని మనకు శాస్త్రాలు కూడా చెబుతున్నాయన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఈ రోజు మీరు మర్చిపోకుండా మారేడు దళం గురించి మనందరికీ తెలిసిందే కదా. మారేడు దళానికి అత్యంత శక్తి ఉంటుంది. మారేడు దళం దేవతా వృక్షంగా అంటే దైవ వృక్షంగా పరిగణించబడుతుంది. ఈ ఆకుతో చేసే పరిహారం కావచ్చు, ఈ ఆకుతో చేసే పని కావచ్చు, తప్పకుండా మనకు ఫలితాలను ఇస్తుందని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే సోమవారం పూట ఖచ్చితంగా ఒక మారేడు దళాన్ని తెచ్చుకోండి. ఎలాగైనా సరే మారేడు దళాన్ని సమర్పించండి. ఈ మారేడు దళానికి అత్యంత శక్తి ఉంటుంది, దైవానుగ్రహాన్ని కలిగి ఉంటుంది. ఇది పవిత్రమైన ఆకుగా పరిగణించబడుతుంది. అలానే కాకుండా ఈ ఆకుతో ఏదైనా పని చేసినా పరిహారం చేసినా తప్పకుండా మనకు ఫలితం ఇస్తుందన్నమాట. అటు శివపార్వతుల అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా మనకు కలిగించటానికి ఈ ఆకు ఉపయోగపడుతుందని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ ఆకును తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకున్న ఈ మారేడు దళం ఆకుని ఏంటంటే కనుకనండి చక్కగా మీరు శుభ్రం చేసుకోండి. ఇలా శుభ్రం చేసేసుకున్న తర్వాత మీరు ఏంటంటే కనుకనండి చక్కగా పైన ఏంటంటే కనుక కేవలం అండి పసుపుతోనే మీరు ఏంటంటే బొట్టు పెట్టుకోండి.
ఆకు
మరీ ఎక్కువగా మనం పెట్టాల్సిన అవసరం లేదు. ఆ ఆకుపైన ఏంటంటే కనుక పసుపుతో మనము చక్కగా బొట్టు పెట్టుకోవాలి. ఇలా బొట్టు పెట్టిన తర్వాత ఈ ఆకును ఏంటంటే కనుక శివుడి పటం ముందు పెట్టుకోండి. ఇది పవిత్రమైన ఆకు కదా. ఇలా ఆకుపైన బొట్టు పెట్టేసుకుని పసుపుతో మాత్రమే పెట్టండి, కుంకుమని పెట్టకండి. అలానే కాకుండా ఇలా పసుపుతో పెట్టేసుకున్న తర్వాత శివుడి పటం ముందు పెట్టుకుని మీరు సంకల్పం చెప్పుకోండి. అంటే ధన సమస్య వస్తూ ఉంటుంది కదండి, ఆ ధన సమస్య తీరాలని, డబ్బు బాగా రావాలని, బీరువాలో ఎప్పుడు కూడా డబ్బు బంగారం ఉండాలని, అలానే కాకుండా బీరువా అంటే కుబేర స్థానం అని చెప్పాం కదా, అక్కడ ఎప్పుడు కూడా డబ్బు అంటే లేకుండా ఉండకూడదు అని మనం భావించుకొని మనం సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత శివుడి పటం ముందు పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఆకుని తీసుకొని మీరు ఏం చేయండి అంటే కనుకనండి చక్కగా అంటే ఆ పసుపు మనం పెడతాం కదా, పసుపు బొట్లు అంటే 3 ఆకులు ఉంటాయి కదండి, త్రిమూర్తులు అంటే త్రిమూర్తులుగా పరిగణిస్తారు. అలానే కాకుండా పవిత్రమైన ఆకుగా భావిస్తారు కాబట్టి ఇది లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టమైన ఆకు కాబట్టి ఇలా మీరేంటంటే కనుక చక్కగా ఆ 3 ఆకులపైన ఏంటంటే కనుక 3 పత్రాలు ఉంటాయి కదండి, వాటిపై బొట్టు పెట్టుకోండి. అలా పసుపుతో మాత్రమే పెట్టాలి. మిగతా అంటే మనము గంధం కావచ్చు, అలానే కుంకుమ కావచ్చు వాడకూడదండి. మనం ఏంటంటే కనుక ఇలా పసుపుతో బొట్టు పెడితే ఏమవుతుందంటే కనుక పసుపు లక్ష్మీ కారకంగా భావించబడుతుంది. పసుపు అత్యంత పవిత్రమైనది. పసుపు చాలా వరకు కూడా అండి మంచి మేలు చేస్తుంది. పసుపు అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కలిగిస్తుంది. పసుపు లక్ష్మీ కటాక్షాన్ని ప్రాప్తింపబడేలాగా చేస్తుందన్నమాట. ఇలా పసుపుతో బొట్టు పెట్టుకున్న తర్వాత ఏంటంటే మనం కొంచెం ఆరేసిన తర్వాత అది మనం బీరువాలో పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఇది నెలకొకసారి తీస్తూ ఉండండి. మళ్ళీ కొత్త ఆకుని తెచ్చుకొని ఇలాగే సోమవారం పూట ఇలా బొట్టు పెట్టుకోండి. చూడండి, ఇది పెట్టిన తర్వాత ఎంత మంచి ఫలితం వస్తుందంటే అది చూసి మీరు ఆశ్చర్యపోతారనమాట. అంత మంచి రిజల్ట్ని అయితే మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. చాలా చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. ఒక మనం ఏంటంటే కనుక ఇప్పుడు 20,000 మనం బీరువాలో పెట్టుకుంటే అవి ఖర్చు అయిపోతున్నాయి అనుకుంటే మనకు బాధ కలుగుతుంది. ఎందుకంటే మనం సంపాదించిందే చాలా తక్కువ డబ్బు, అందులో మనం పెట్టిందంతా కూడా ఖర్చు అయిపోతే మనకి ఎంత బాధ అనిపిస్తూ ఉంటుంది కదా. కాబట్టి ఏంటంటే అలా మనం పెట్టిన డబ్బు పెట్టినట్టు ఉండకపోయినా అందులో కొంచెం డబ్బు అయినా సరే మనకు ఉండేలాగా, కొంచెం డబ్బు ఖర్చు అయిపోయినా పర్వాలేదు కానీ కొంచెం డబ్బు ఉండాలి. అది ఒక 4 రోజులైనా సరే మన కంటికి కనిపించేలాగా బీరువాలో డబ్బు ఉంటే చాలా మంచిది కదా. కొంతమంది ఏంటంటే ఈ రోజు పెట్టగానే రేపే ఆ డబ్బు మొత్తం అంటే ఖర్చు చేసేస్తూ ఉంటారు. అది అనుకోకుండా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అవన్నీ కూడా వృధా ఖర్చులే అని చెప్పుకోవచ్చు. ఇలా వృధా ఖర్చులకు డబ్బు పోకుండా బీరువాలో డబ్బు స్థిరంగా ఉండటానికి, డబ్బుకు ఎలాంటి లోటు రాకుండా, అలానే కాకుండా ఆ కుబేర స్థానంలో లక్ష్మీదేవి చక్కగా ఉండటానికి, అక్కడ ఆ అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని మనకు కలిగించటానికి ఈ ఆకు పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. సోమవారం పూట చేసుకోండి, చాలా చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఏంటంటేనండి, మనం తీస్తేనే ఆ డబ్బు ఖర్చు అయిపోతుంది. అలానే కాకుండా మనం చేసే ఖర్చుని బట్టి కూడా ఆ డబ్బు స్థిరంగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకొని ఫలితం పొందండి. అలానే చాలా చాలా మంచి రిజల్ట్ కూడా రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది చాలా చిన్న పరిహారం, కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. కాబట్టి సోమవారం పూట ఆచరిస్తే శివపార్వతుల అనుగ్రహంతో పాటు లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి మనకు ఉండే డబ్బు సమస్య మొత్తం కూడా తీరిపోతుంది. ఆ తర్వాత మీరు ఈ ఆకు ఎండిపోతుంది కదా, అనంతరం ఏంటంటే కనుక దాన్ని ఏదైనా సరే ఒక చెట్టు మొదట్లో అంటే పడేయొచ్చు. లేకపోతే ఏంటంటే కనుక పారే నీటిలో కూడా వేసేసుకోవచ్చు. ఇలా వేసిన ఫలితం వస్తుంది. మళ్ళీ కొత్త ఆకును తీసుకొని ఈ విధంగా చెయ్యండి. ఒక్కసారి చెయ్యండి, మీకే అంటే అర్థమైపోతుంది అనమాట. అంటే మనకు ఫలితం వస్తుందా లేదా, మనం పరిహారం అంటే మనకు సిద్ధిస్తుందా లేదా అనేది మనం మన కళ్ళతో చూసుకోగలుగుతాం అనమాట. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, 15 రోజులకు ఒకసారి ఏంటంటే మనం బీరువా దగ్గర ఎప్పుడు కూడా అండి స్వస్తిక్ గుర్తు వేస్తూ ఉండాలి. స్వస్తిక్ గుర్తు శుభసూచిక. అలానే కాకుండా స్వస్తిక్ గుర్తు ఉంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. స్వస్తిక్ గుర్తు అంటే వల్ల ఏంటంటే కనుకనండి లక్ష్మి ఆకర్షిస్తుంది. అలానే కాకుండా చెడు అనేది అక్కడికి రాకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక బీరువా ఎప్పుడు కూడా కలకలలాడుతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే 15 రోజులకు ఒకసారి మనము స్వస్తి గుర్తు వేస్తూ ఉండాలి. పాతది చెడిపోయాలి, కొత్తది వేస్తూ ఉండాలి. బీరువాపై ఎప్పుడు కూడా స్వస్తి గుర్తుండాలి. బీరువా పైన లక్ష్మీదేవి చిత్రపటం ఉండాలి. అలానే కాకుండా ఏంటంటే ఆ స్వస్తి గుర్తు ఎప్పుడు కూడా అండి గంధంతో వేసుకోండి. అంటే గంధము పసుపు కలిపి మనం స్వస్తి గుర్తు వేస్తే చాలా మంచిదనమాట. ఈ రెండు అంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఇలా మనం బీరువా పైన ఇలా ఈ విధంగా ఏంటంటే స్వస్తి గుర్తు వేస్తూ ఉండాలి. బీరువా దగ్గర ఎప్పుడు కూడా ధూపం వేస్తూ ఉండాలి. ఈ స్వస్తి గుర్తు మనం 15 రోజులకు అది చెడిపోయినా చెడిపోకపోయినా దాన్ని తుడిచేసి వేరే స్వస్తి గుర్తు వేసుకుంటూ ఉండాలన్నమాట. ఎవరికైతే బీరువాలో డబ్బు, బంగారు ఆభరణాలు స్థిరంగా ఉండాలి, తాకట్లోకి వెళ్ళకూడదు, డబ్బు ఖర్చు కాకూడదంటే ఇలాంటి చిన్న చిన్న నియమాలు అయితే ఖచ్చితంగా బీరువా దగ్గర పాటించాలి. ముఖ్యంగా ఇలా కనుక పాటించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటేనండి, ఈ ఆకును పెట్టేటప్పుడు గుర్తుపెట్టుకోండి, మీరు సంకల్పం గట్టిగా చెప్పుకొని ఆ తర్వాత ఇలాంటి విధి విధానాలను ఆచరించి చూడండి. ఖచ్చితంగా అండి డబ్బు ఎక్కడికి పోదు, మనతోనే ఉంటుంది. అలానే కాకుండా డబ్బు నీళ్ళలాగా ఖర్చు అయిపోకుండా చక్కగా ఒక మితిగా ఖర్చు అయిపోతుంది. ఎక్కువ ఖర్చులు అనేవి లేకుండా చక్కగా తగ్గటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథంలో స్పష్టంగా చెప్పబడుతుంది. కాబట్టి సోమవారం పూట ఇలా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసేసుకుని చక్కగా ఫలితాలు పొంది మీ జీవితాలను మార్చుకోండి. అలానే కాకుండా ఏంటంటే సోమవారం పూట మనము శివుణ్ణి పూజిస్తూ ఉంటాం, అంటే శివపార్వతులను పూజిస్తూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటాం. కాబట్టి మనం ఏ పరిహారం చేసినా తప్పకుండా ఫలితం వస్తుంది. మారేడు దళం అంటే శివుడికి చాలా ఇష్టం కదా. కాబట్టి ఏంటంటే శివయ్య అనుగ్రహం కలిగి ధనానికి ఎటువంటి లోటు అనేది రాకుండా చక్కగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. మన మానవ జీవితం కూడా మారటానికి, మనకు డబ్బు ఏదో ఒక రూపంలో ఆకర్షించడానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథాలు చెప్పడం జరుగుతుందన్నమాట.